హాయ్, హలో, నమస్తే, welcome to E96 exclusive. నేను అలంకృత. సో బేసిక్ గా ఈ మధ్య కాలంలో యూట్యూబర్స్ అందరు అరెస్ట్ అవుతున్నారు. నిన్నటికి నిన్న ప్రసాద్ బెహారా గారు ఒక అమ్మాయిని హరాస్ చేశారని అరెస్ట్ అయ్యారు. And at the same time Chandu అనే ఒక అబ్బాయి ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబర్ కూడా ఓఆర్ఆర్ పై డబ్బులు విసిరేసి ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు అని చెప్పేసి డబ్బులు విసిరేయడం వల్ల పోలీసులు అయితే ఆయనని అరెస్ట్ చేయడం జరిగింది. సో మ్యాటర్ లోకి వెళ్దాం లాగ్ లేకుండా, ఎందుకంటే మనీ హంటింగ్ పేరుతో ఓఆర్ఆర్ పై రీల్ సోషల్ మీడియాలో వీడియో వైరల్, కేసు నమోదు చేసి తిక్క కుదిర్చిన పోలీసులు. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి అయితే మనం చూద్దాం. ఎస్, సోషల్ మీడియాలో వైరల్ అయ్యేందుకు కొందరు వెర్రి వేషాలు వేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ లో ఓఆర్ఆర్ పై ఓ యువకుడు విచ్చలవిడిగా డబ్బులు వెదజల్లి మనీ హంటింగ్ పేరుతో వీడియో చేశాడు. ఈ వీడియో చూసిన పోలీసులు బేసిక్ గా ఆయన ఇన్స్టాగ్రామ్ లోనే ఇక్కడ నేను పైసలు పెడుతున్నాను, టోటల్ అమౌంట్ వచ్చేసి 25,000 రూపీస్ అనమాట, ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు అని చెప్పారు. అంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి తెగ అసలు ఏం చేస్తున్నారనే విధంగా లేకుండా ఆల్రెడీ ఇంతకు ముందే ఇట్లా పైసలు రోడ్డు మీద ఇసిరేయడం వల్ల ఒకానొక ఇన్ఫ్లుయెన్సర్ ని కూడా అరెస్ట్ చేసి నానా ముప్పు తిప్పలు పెట్టడం జరిగింది, మూడు చెరువుల నీళ్లు తాగించడం జరిగింది. అయినా కానీ మళ్ళీ సేమ్ రిపీటెడ్ అన్నమాట. సో మరి వాళ్ళు ఏమనుకొని చేస్తున్నారో ఎట్లా చేస్తున్నారో తెలియదు కానీ సో మీ అందరికైతే ఈ విషయం తెలియజెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, చందు తిన పేరు. సో ఇన్స్టాలో ప్లస్ యూట్యూబ్ లో సో మంచి ఫాలోయింగ్ ఉంది తినకు. చూసినట్లయితే సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యేందుకు కొందరు మితిమీరి ఫాలోవర్స్ ని తెచ్చుకోవడానికి ఈ విషయం చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే కాబట్టి సో ఇప్పుడు బేసిక్ గా లాయర్ తో మాట్లాడదాం. అసలు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడే ఛాన్సెస్ ఉంది, లేదు అని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది కాబట్టి ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. హలో,
చెప్పండి.
hi sir, good afternoon.
Good afternoon.
Yes sir, ఇదే మనకి సోషల్ మీడియాలో ఒక అతను పైసలు ఓఆర్ఆర్ దగ్గర 25,000 విసిరేసి ఫేమస్ అయితే పోలీసులు అరెస్ట్ చేశారు కదా, మీరు చూస్తూనే ఉన్నారు news.
Yes yes yes.
Yeah sir, so ఇప్పుడు బేసిక్ గా అంతకు ముందే ఆల్రెడీ it's me power అనే పర్సన్ ని రోడ్డు మీద పైసలు విసిరేయడం వల్ల ఆల్రెడీ అరెస్ట్ చేసి పోలీసులు చుక్కలు చూపించారు. బట్ మళ్ళీ ఇతను ఈయన వీడియోలు కూడా చూసుకుంటే మనకి అంత అడల్ట్ కంటెంట్ లాగానే ఉంటుంది, కొంచెం ఆర్ఆర్ లేసి అది చేసి ఇది చేసి యూట్యూబ్ లో కూడా.
అవునండి.
సో ఇప్పుడు ఇతను ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి ఇతనికి ఎలాంటి శిక్షలు పడే ఛాన్సెస్ ఉంది?
ఇప్పుడు యూట్యూబర్ ఇన్స్టాగ్రామ్లలో ఆ నోట్లు విసిరేసిన కేసుల్లో ఈయనైతే అరెస్ట్ అయ్యారండి. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక డౌట్ రావాల్సింది, ఈ నోట్లు ఫేకా ఒరిజినల్ అనేది కూడా ఉంటారు, రైట్?
అవును సార్.
ఫేకా ఒరిజినల్ అనేది కూడా వాళ్ళు 100% చేసుకోవాలి. అంతేకాక ఈ బండారు శ్రీరాములు అనే పర్సన్ అదేంటి మీ కంప్లైంట్ ఇచ్చారు కదా, దాంట్లో యాక్చువల్ గా వివిధ సెక్షన్స్ అంటే మామూలు ఇంకా అయితే ఎఫ్ఐఆర్ బయటికి రాలేదు.
అవును సార్.
ఇప్పుడు ఆయన అరెస్ట్ అయింది కాబట్టి ఎఫ్ఐఆర్ బయటకు వస్తే మనం ఇంకా ఏ సెక్షన్లు పడ్డానికి అవసరంగా ఉంటుంది. పబ్లిక్ నాయిసెన్స్ కింద కూడా ఒక శిక్ష అయితే పడొచ్చండి యాక్చువల్ గా ఈ యూట్యూబర్ కి. బట్ ఇలాంటి వికృత చేష్టలు ఏదో వ్యూవర్షిప్ కోసము ఇన్స్టాగ్రామ్లలో యూట్యూబ్లలో అట్లా పెడితే అంటే ఇట్లాంటి వికృత చేష్టలు పడితే డెఫినెట్లీ పోలీసు వాళ్ళు తమ యాక్షన్ వాళ్ళు తీసుకుంటారండి. చెప్పండి.
సో ఇప్పుడు ఇంకా అంటే ఒకవేళ if in case శిక్ష పడితే ఎన్ని ఇయర్స్ అలా పడొచ్చు? లేదంటే వెంటనే ఇది కామన్ కదా సోషల్ మీడియా వాళ్ళకి ఇలా పైసలు ఇసిరేయడం, రావడం, పోవడం అనేది, అలా ఏమైనా జైలు జరుగుతుందా?
సోషల్ మీడియా అతను కామను పైసలు విసిరేయడం పోవడం అని కాదండి. ఆ ప్లేస్ లో సోషల్ మీడియా ఉన్నా సరే, పొలిటీషియన్ ఉన్నా సరే, ఎవరైనా పైసలు అనేది మనం లక్ష్మీ దేవత ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారము ఎవరికి మీద కూడా 2 lakhs కన్నా ఎక్కువ అమౌంట్ ఉండడానికి వీల్లేదండి. ఆ 2 lakhs కన్నా ఎక్కువ అమౌంట్ ఉంటే డెఫినెట్ గా ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, వాళ్ళకి ట్యాక్స్ పే చేస్తున్న లేని డీటెయిల్స్ అన్నిటి కూడా మనం కన్సర్న్ రెవెన్యూ అథారిటీకి ఇవ్వాల్సి వస్తుంది. ఇట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏమైనా డీవియేషన్ అయితే మాత్రం పబ్లిక్ నాయిసెన్స్ కింద కూడా, ప్లస్ చీటింగ్ కేసు కింద కూడా పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ దర్యాప్తు చేసే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఒకవేళ if in case అవి ఫేక్ నోట్లను తెలిస్తే ఎలా ఉంటుంది సార్ రిజల్ట్?
ఫేక్ నోట్లు అయితే ఇంకా దానికి యాక్చువల్ గా దేశద్రోహం కింద కూడా సెక్షన్స్ పెడతారండి.
Okay.
Already Hyderabad లో కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి, కొన్ని ఫేక్ నోట్స్ నడుస్తున్నాయని. అదేంటి హైదరాబాద్ లో 2 లక్షలకి 20,000కు 1,00,000 రూపాయల నోట్లు, 1,00,000 రూపాయల నోట్లు దొంగ నోట్లు ఇస్తున్నారని ఒక చిన్న ఊహాగానాలు అయితే వస్తున్నాయండి.
ఓకే సార్, సో మరి ఇప్పుడు ఫర్దర్ గా ఏం జరిగే ఛాన్సెస్ ఉంది? పోలీసులు అయితే అరెస్ట్ చేశారు, ఫర్దర్ గా ఏం జరగవచ్చు?
ఫర్దర్ గా నాకు తెలిసి ఒక 14 రోజులు రిమాండ్ అయితే కోరొచ్చండి పోలీసు వాళ్ళు.
Okay sir.
Judge గారు సాటిస్ఫై అయితే 14 రోజులు రిమాండ్, బట్ బెయిల్ అయితే వస్తే రావడానికి ఈజీగా అవకాశం అంటే ఉంటుందండి.
సార్ ఇప్పుడు ప్రతిసారి ప్రతి ఒక్కరికి ఇలా బెయిల్స్ ఇస్తూనే ఉంటారు కదా, తప్పు చేస్తున్నారు బెయిల్ తెచ్చుకుంటున్నారు, ఇంకా అందులో ఏముంది సార్? ఇంకా అందులో తప్పు చేసినట్టు ఏముంటది సార్ ఎవరికైనా సరే, ఈవెన్ ఈయనకే కాదు.
ఇప్పుడు బెయిల్ అంటే చార్జ్ షీట్ వరకే అమ్మ బెయిల్. దాని తర్వాత ట్రయల్ అనే ప్రాసెస్ ఉంటుంది. ఆ ట్రయల్ నిజంగా తప్పుగా ప్రూవ్ అయితే డెఫినెట్ గా 2-3 సంవత్సరాలు మినిమం శిక్షను బట్టి జైల్లో కూర్చోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు బెయిల్ అనే ఆప్షన్ ఉండదండి.
Yes sir.
అది పరిస్థితి.
Yes sir, thank you sir, thank you so much.
Welcome అండి అలంకృత గారు, welcome.
Thank you sir. So చూసారు కదా, సో ప్రతి దానికి కూడా అంటే ఈ మధ్య కాలంలో అంటే వికృత చేష్టలని కాదు, యాజ్ ఏ అంటే యూట్యూబర్ గా నేను కూడా చెప్పేది ఏంటంటే చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ ఇలాంటి వీడియో చేయాలన్న థాట్ ఎట్లా వచ్చిందో, లేదంటే అవి ఫేక్ నోట్లో లేదంటే రియల్ నోట్లో ఇంకా మనకైతే క్లారిటీగా తెలీదు. సో ఇంకా ఇటీవల కొందరు యువత ప్రాణాలను పణంగా పెట్టి రీల్స్ చేసిన ఘటనలు చూసాం. దూసుకొస్తున్న ట్రైన్ కి ఎదురెళ్ళడం, బిల్డింగ్ పై నుంచి వేలాడడం. సో ఎందుకు చెప్తున్నారంటే మీడియా వాళ్ళు కూడా, సో బేసిక్ గా వైరల్ అవ్వడానికి ఒక్క వీడియో వైరల్ అయితే కాదు, బేసిక్ గా మీలో కంటెంట్ ఉంటే మీరే వైరల్ అవుతారు. సో ఇప్పుడు వైరల్ అయిపోయి ఇట్లాంటి వికృత చేష్టలు చేసి జైలుకి వెళ్ళి కేసు పెట్టించుకునేంత స్తోమత ఎవరు తెచ్చుకోవద్దు. కానీ ఇలా చేయడం వల్ల అది ఏమవుతుందో అర్థం కాదు. ఎవరైనా ఏమైనా మాట్లాడినా వాళ్ళకి ఎదురు మాట్లాడడం, ఇట్లా ఎందుకు ఇలా ఎందుకు చేస్తున్నారని చెప్పేసి. సో వివరాల్లోకి వెళ్తే బాలానగర్ ప్రాంతానికి చెందిన Bhanuchander Chandu Instagram influencer money hunting challenge. So ఇదంతా మనకు తెలిసిన విషయమే. సో మరి చూడాలి ఎఫ్ఐఆర్ బయటికి వచ్చిన తర్వాత మరి ఏ విధంగా శిక్షలు పడతాయి, లేదంటే సెక్షన్లు ఉన్నాయా, లేదంటే బెయిల్ మీద బయటికి వస్తాడా, లేదంటే అవి ఫేక్ నోట్లా. అసలు ఫేక్ నోట్లు అయితే ఇంకెక్కువ ఛాన్సెస్ ఉంది జైల్లో వెళ్ళడానికి. మరి వెళ్తున్నారా, బయటికి వస్తున్నారా, లేదంటే ఏంటి, ఏం ఉద్దేశించి అంటే తన మనసులో ఏముంది అని తెలియాలని ఉంది కాబట్టి. సో ఇంకేం బయటికి రాలేదు, వచ్చిన తర్వాత మనం అయితే చూద్దాం. చూస్తూనే ఉండండి E96 exclusive.